హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం కమ్మగా టేస్టీగా ఐదు నిమిషాల్లోనే పెరుగన్నం ఎలా చేసుకోవాలో చూద్దామా? పెరుగన్నం ఇలా చిన్నపిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. పెరుగన్నానికి మొదటికే కావలసినవి దానిమ్మ గింజలు, పెరుగు, అన్నం ఉంటే చాలండి. అన్నం మిగిలిపోయిన అన్నమైనా లేదంటే అప్పటికప్పుడు చేసుకున్న అన్నమైనా సరిపోతుందండి. ముందుగా ఒక బౌల్లోకి అన్నం వేసుకోవాలి. అన్నం మీదకి ఒక కప్ చిక్కటి పెరుగు వేసుకుని కలుపుకోవాలి. అన్నాన్ని పెరుగుని ఈవెన్గా కలుపుకోవాలి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా పెరుగన్నం కలుపుకుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు మేమైతే మిగిలిపోయిన అన్నానికి ఇలా కలుపుకొని తినేవాళ్ళం. అన్నంని పెరుగుని ఉండలు లేకుండా కదుపుకోవాలి. పెరుగన్నంలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కదుపుకోవాలి. ఈ పెరుగన్నానికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుని పోపు గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు పోపు దినుసులు కాస్త ఫ్రై అయ్యాక రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెరుగన్నం మీదకి పోపు వేసుకుని కదుపుకోవాలి. అన్నం మీదకి పోపు వేసుకుని కదుపుకున్న తర్వాత కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుని వేసుకుని కదుపుకోవాలి. చివరగా దానిమ్మ గింజలు వేసుకుని మరొకసారి కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పెరుగన్నం రెడీ అయిపోయింది. పెరుగన్నాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిన్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.